హాయ్, హలో, నమస్తే, welcome to S63 entertainments. నేను మీ అలంకృత. సో మంచిర్యాల జిల్లాలో ఒక దారుణమైన ఘటన జరిగిందనమాట. 22 రోజులు మాత్రమే అయింది పెళ్ళై, కానీ ఏం జరిగింది, అసలు ఏమైంది అనే విషయాల్లోకి మనం వెళ్ళేదానికంటే ముందు ఇలాంటి సంఘటనలు మన సొసైటీలో మళ్ళీ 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 రిపీట్ అవుతూనే ఉన్నాయి. దీనికి ఫుల్ స్టాప్ పెట్టే ఛాన్సే లేదంటారా? ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే నార్మల్ కంటే కూడా క్రైమ్ రేట్ ఎట్లా పెరిగిపోయింది, అది కూడా మన తెలంగాణలో ఎట్లా పెరిగిపోయింది అనేది అసలు చెప్పనవసరం లేదు. వేటి న్యూస్లలో కానీ ఇంకా వేరే వేరే న్యూస్లలో కానీ, లేదంటే న్యూస్ ఛానల్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా ఎవరిని ఎవరు చంపిరు, ఎవరిని ఎవరు చంపినారు. కానీ ఇక్కడ దారుణమైన పరిస్థితి ఏంటి అంటే ఒక తల్లిదండ్రి మర్యాద కోసం వాళ్ళని కష్టపెట్టకూడదని వాళ్ళు చూపించిన పెళ్లి సంబంధం చేసుకొని కొందరు బలైతున్నారు, వాళ్ళ తనాన్ని చాలించేస్తున్నారు. మరి కొందరు ఏం చేస్తున్నారు, ఫ్యామిలీ మంచిగుండి, భర్త మంచిగుండి, తల్లిదండ్రులు మంచిగుండి, పిల్లలు మంచిగుండి కూడా ప్రియుడి కోసం ప్రేయసి కోసం లేచిపోయే వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి అన్యాయం జరిగి వీళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. ఎప్పుడైనా ఫ్యామిలీకి ప్రియారిటీ ఇచ్చిన వాళ్ళు. ఇక్కడ అదే జరిగింది. బేసిక్ గా అమ్మాయి డిగ్రీ కంప్లీట్ అయిందంట, ఎయిర్పోర్ట్ లో కూడా జాబ్ వచ్చిందనమాట. కానీ వాళ్ళ ఫాదర్ అంత దూరం పంపించడం ఎందుకు, బ్యూటీషియన్ నేర్చుకో, వీళ్ళు మంగళోళ్ళంట, బ్యూటీషియన్ నేర్చుకో, మంచి ఇది ఉంది, లేదంటే పెళ్లి చేసుకో. ఈ తండ్రికి ముగ్గురు కూతుర్లు అనమాట. మాకు హెల్త్ బాగాలేదు, ఎవరైనా మళ్ళీ పెళ్లి చేసే దిక్కుండదు, నిన్ను చూసుకునే దిక్కుండదు అని చెప్పేసి అనంగానే తండ్రి మాటకు ఒక్కసారి కూడా జవ దాటకుండా ఈ అమ్మాయి వాళ్ళ చుట్టాల అబ్బాయిని వరుసకు బావవుతారు పెళ్లి చేసుకుంది. కానీ కట్ చేస్తే ఏంటి, అత్త మామ భర్త ముగ్గురు కలిపి వరకట్న వేధింపులు. పెళ్లికి 6 లక్షలు ఖర్చు అయిందని చెప్పేసి ఆ డబ్బులన్నీ తీసుకురావాలని వేధించారు. ఒకటో పాయింట్. వీళ్ళు అమ్మాయి వాళ్ళు 8 తులాల బంగారం 5 లక్షల కట్నం ఇచ్చారు. ఈ అమ్మాయికి పెళ్ళైన 2-3 రోజులకే టార్చర్ చూపించడంతో వాళ్ళ నాన్నగారితో డిస్కషన్ చేయడంతో వాళ్ళ పెద్దల్లులకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా 5 లక్షలు ఎక్స్ట్రా ఇచ్చాడు. అదే కాకుండా ఇంకా టీవీలు ఫ్రిడ్జ్లు కావాలి అని చెప్పేస్తే ఇంకొక 50,000 ఎక్స్ట్రా ఇచ్చాడు. అసలు పెళ్ళై అరౌండ్ 1 మంత్ కూడా అవ్వలే, 22 డేస్ లోనే ఆ అమ్మాయి చనిపోయేటట్టు చేశారు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారికి చెప్తూనే ఉందంట, చాలా ఇబ్బందికరంగా ఉంది, మంచిగా చూసుకుంటాడు, మన ఇంట్లో మగ దిక్కు లేదు కదా, మనకి తోడుంటాడని చేసుకుంటే వరుసకు బావవుతాడు కదా అని నమ్మి చేసుకుంటే మహా టార్చర్ పెడుతున్నారు నాన్న అని చెప్పారంట. వీళ్ళు కూడా వెళ్ళి మందలించడం కూడా జరిగిందంట. కానీ తీరా కట్ చేస్తే ఏమైంది, బాత్రూమ్ లో ఊరేసుకుంది అని చెప్పేసి ఆమెకు ఆమె ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి చిత్రీకరించారు. లిటరలీ చెప్తున్నా, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారంటే చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు చేయాల్సింది న్యాయం వాళ్ళ తల్లిదండ్రులకి. ఈయనదేముంది, మళ్ళీ కోర్టుకు వెళ్తాడు, జైలుకి వెళ్తాడు, వస్తాడు, మళ్ళీ హ్యాపీగా వేరే పెళ్లి చేసుకుంటాడు. తల్లిదండ్రులు కూడా పిల్లలకి పెళ్లి చేసేటప్పుడు దయచేసి ఎంత సంపాదిస్తున్నాడు, ఏం జాబ్ చేస్తున్నాడు, ఏంటి అని మాత్రమే కాకుండా అసలు అమ్మాయిని సాధగలిగే సత్తా ఉందా? అసలు సంపాదించలేనోడు మాత్రమే ఆడపిల్ల నుంచి వచ్చే డబ్బుల మీద ఆధారపడి వాళ్ళని సూటిమాటి పోటీ మాటలు అంటూ వాళ్ళని టార్చర్ చేస్తారు. ఈ అమ్మాయి అప్పటికే పెళ్ళై 22 రోజులు కూడా కాలేదు, ఆ సంతోషం లేదు, ఆ ఆనందం లేదు, ఆల్రెడీ మనస్తాపానికి గురైపోయింది. వాళ్ళ నాన్నగారికి ఓన్లీ ముగ్గురు కూతుర్లు మాత్రమే, అబ్బాయిలు అయితే లేరు. అన్ని విషయాలు తెలిసే కదా చేసుకునేది. రిలేటివ్స్ అంటే అందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకున్నాకనే కదా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అమ్మాయి డిగ్రీ అయిపోగానే పెళ్లి చేస్తారు, నెక్స్ట్ అమ్మాయి మంచి చదువులు చదువుకునేదేమో. ఇప్పుడు లక్షలు లక్షలు పెళ్లిళ్ళకి తగలేస్తారు, వరకట్నాలకి తగలేస్తారు, కానీ అమ్మాయిలు చదువుకుంటాము అబ్బాయిలు చదువుకుంటాము అంటే మాత్రం తల్లిదండ్రులు ఎందుకండి వాళ్ళ మీద ఇన్వెస్ట్ చెయ్యరు? వాళ్ళ మీద వాళ్ళు సెల్ఫ్ డిపెండెడ్ గా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా మీరు తల్లిదండ్రులు అనే వాళ్ళు వాళ్ళకి మోటివేషన్ ఇవ్వాలి. ఈయనేమో వాళ్ళ పాపని జాబ్ వద్దులే నాన్న పెళ్లి చేసుకో అని చెప్పింది. వాళ్ళ తల్లి తండ్రి మాటకి తల వంచే ఈ అమ్మాయి పెళ్లి చేసుకుంది. అమ్మాయి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో జాబ్ వచ్చిందంట, అక్కడికి వచ్చుంటే అసలు ఇదంతా జరిగేదే కాదు. డబ్బులు ఏమైనా తింటారా? వాళ్ళ నాన్నగారు ఇంకొకటి ఏం తెలుసా, ఇలా వెళ్ళి జాబ్ చేస్తాను నాన్న అది ఇది అని అంటే బయట రోజులు బాలేవమ్మా, పరిస్థితులు బాలేవమ్మా, ఆ ఆడవాళ్ళకి రక్షణ లేదమ్మా, రాక్షసులు ఉన్నారని చెప్పారంట. తీసుకెళ్లి ఒక రాక్షసుడి చేతిలో వాళ్ళ కూతుర్ని డైరెక్ట్ కన్యాదానం చేసి కట్నం ఇచ్చి కాళ్ళకు దండం పెట్టి ఇలా కూతుర్ని ఒక రాక్షసుడి చేతిలో పెట్టేశాడు కంప్లీట్ గా. ఇంకొకటి ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో చెప్పేది ఏంటంటే మీకు ఇబ్బందిగా ఉందా అటు నుంచి వచ్చేసేయండి, అంతే తప్పితే ఇప్పుడు మీరు ప్రాణాలు 25 ఏళ్ళు నిన్ను కని పెంచి మీ అమ్మ నాన్న ఎవరి చేతిలో ఒక రాక్షసుడి చేతిలో పెడితే మనస్తాపానికి గురైపోయి, లేదంటే ఇప్పుడు యాక్చువల్ గా వాళ్ళు డ్రామాలు ఆడారని అర్థమవుతుంది. ఇక్కడ ఏదో పెద్ద హిస్టరీనే ఉంది. ఆ అమ్మాయి ఊరేసుకుంటే అక్కడ ఆనవాళ్ళు ఒక్కటి కూడా కనిపించడం లేదంట. బాత్రూమ్ లో ఊరేసుకుందంటే అమ్మాయి చాలా హైట్ పర్సనాలిటీ ఉంటది, తీసుకొచ్చి సాప మీద పడుకోబెట్టేశారంట. ఎంత ఈజీయా, ఎంత సింపుల్ ఒక మంచి ప్రాణం తీయాలంటే. ప్రతి ఒక్క అమ్మాయి అయినా ప్రతి ఒక్క అబ్బాయి అయినా సెల్ఫ్ ఇండిపెండెంట్ గా బతకాలి ఖచ్చితంగా. ఏజ్ అయిపోతుందని పెళ్లిళ్ళు చేయడం కాదు, మంచి సంబంధం దొరికినప్పుడు మంచోళ్ళు దొరికినప్పుడు ఆగండి. చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు అని కాదు. ఆల్రెడీ వాళ్ళ అల్లుడితో మాట్లాడినప్పుడు ఇదే మాట్లాడాడంట వాళ్ళ నాన్నగారు, ఎందుకు 10 మంది నోళ్ళలో పడడం, ఇప్పుడిప్పుడే పెళ్ళైంది కదా అని చెప్పేసి. ఈయనకి ఇంత తొందరగా అంత వరకట్నం ఏమో అర్థం చేసుకొని అడుగుతున్నాడో అర్థం కాదు. 22 రోజులలో అమ్మాయిని ఆయన ఏం అర్థం చేసుకున్నాడు అసలు? ఎంతసేపటికి డబ్బులేనా డబ్బులేనా, డబ్బుల కోసం ఒక అమ్మాయి ప్రాణం కోల్పోయింది. ఏముంది, వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం జరుగుతుందా లేదంటే ఇట్లాంటివి చాలా జరిగినాయి రీసెంట్ గా. అక్కడ శృతి, ఈమె పేరు కూడా శృతినే, తల్లిదండ్రులకు న్యాయం జరుగుతుందా అంటే ఇంకెక్కడ జరుగుతుంది? 2-3 రోజులు హడావిడి అదంట ఇదంట అంటారు, అయిపోతది, కథం, మూలకు పడుతుంది మ్యాటర్. ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కోర్టు చుట్టూ పోలీసుల చుట్టూ తిరుగుతారు. అంతకు మించి ఏముంటది? ఏముండదు. ప్రతి ఒక్క తల్లిదండ్రికి, పేరెంట్కైనా పిల్లలకైనా ఎవరితో ఎట్లా బిహేవ్ చేయాలి, అసలు ఏంటి మానవత్వ విలువలేంటి, డబ్బుల కోసం ఎంతకైనా దిగజారిపోయే రోజులు ఇవి. అది మెయిన్. ఒక ఆడపిల్లను ఒక అబ్బాయి చేతిలో పెట్టాలంటే మీరు పర్టికులర్ గా అబ్బాయి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు, తనకంటూ తను పని చేసి పోషించే సత్తా ఉందా లేదా అది చూడాలి. అంతేగాని వాళ్ళు కట్నం అడుగుతున్నారు ఎక్స్ట్రా ఎక్స్ట్రా అంటేనే వాళ్ళ బుద్ధి ఏంది అక్కడే అర్థమైపోవాలి. పైసల కోసం పిల్లని ఇబ్బంది పెడుతున్నారంటే రేపటి రోజు సంసారం ఎట్లా చేయించుకుంటారు? ఇప్పుడు ఇది కాంప్రమైజ్ అయిపోయినా ముందు ముందు అదే జరిగేది కదా. అండ్ చేతులు కాలేక ఆకులు పట్టుకున్నాం అన్నట్టు ఇప్పుడు లబోదిబ్బం అంటే ఏమొస్తుంది చెప్పండి? ప్రతి ఒక్కరికి కూడా పెళ్లి చేయలేదని అంటారనో, లేకపోతే మా ప్రాణాలు పోతాయి నిన్ను ఎవరు చూస్తారు అని చెప్పేసి ఇట్లాంటి సెంటిమెంట్లు, లేదంటే సొసైటీ కోసమో కులం కోసమో వాళ్ళ పిల్లల్ని వాళ్ళే, చాలా మంది 80% ఆఫ్ అమ్మాయిలు తల్లిదండ్రుల గౌరవం మర్యాద వాళ్ళని బాధ పెట్టొద్దని వాళ్ళకి నచ్చిన వాళ్ళని తీసుకొచ్చిన వీళ్ళు తల ఉంచి తాళి కట్టించుకుంటున్నారు. అందులో సగం బడ ఇటైతున్నాయి, సగం బడ ఇటైతున్నాయి. ఇట్లున్నారు ఇట్లున్నారు ఇప్పుడున్న సొసైటీలో. అది ఏం ఎఫెక్టో నాకు అర్థం కావట్లేదు. పైసలు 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 పైసలు, కష్టపడండి, సంపాదించుకోండి. ఒక మనిషిని టార్చర్ పెడితే పైసలు వస్తాయంటే ఆ మనిషి మీతో ఎట్లుంటది ఆనందంగా? అసలు నువ్వు కట్నం కోసం పెళ్లి చేసుకున్నావా, అమ్మాయితోని మంచి జీవితాన్ని ఊహించుకొని మంచి ఫ్యామిలీ క్రియేట్ చేసుకున్నావని పెళ్లి చేసుకున్నావో ఇప్పటికీ అర్థం కాని విషయం. పైసలే కావాలంటే వేరే విధంగా మస్తు సంపాదించుకోండి, అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయిని టార్చర్ పెట్టాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు కాలంలో ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రేమలు, దోమలు, నమ్మకాలు, రిలేషన్షిప్స్ అసలు ఏమీ లేవు అంటారు. లవ్ మ్యారేజ్ చేసుకుంటే అటుండేటోళ్ళు ఇటుండేటోళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళే మధ్యలో కొట్టుకొని వస్తారు, విడిపోతారండి. ఇంత పద్ధతిగా ఇటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి చేసినారు, కట్న కానుకలు ఇచ్చి మరి మర్యాద పూర్వకంగా. కానీ ఇప్పుడు ఏమైంది? అమ్మాయి ప్రాణాలు పోయింది. ఇప్పుడు తల్లిదండ్రుల తప్పని చెప్పట్లేదు, వాళ్ళు అంత మర్యాదగా ఆయనను మందలించినా వాళ్ళు మాట్లాడే విధానం చూస్తేనే అర్థమైతుంది. సో అందుకనే పెళ్లి విషయాలలో గాని ఏ విషయాల్లో గాని తల్లిదండ్రులు ఆచితూచి అడిగేయాలి. ఈవెన్ పిల్లలు కూడా తొందరపడి సూసైడ్లు చేసుకోవడాలు, లేదంటే వాళ్ళ చేతిలో హింసించబడడాలు చేసుకోవద్దు. మీకంటూ ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ లైఫ్ అనేది ఉంటది, ప్రతి ఒక్కరూ లీడ్ చేయగలుగుతారు. హస్బెండ్ లేకుండా వైఫ్ లీడ్ చేయగలుగుతది, వైఫ్ లేకుండా హస్బెండ్ కూడా ఇండివిజువల్ లైఫ్ ని లీడ్ చేయగలుగుతారు. ఏం చచ్చిపోరు కదా, ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవాలి. అంతేగాని పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా? కానీ ఇది హత్య ఆత్మహత్య అనేది ఇంకా తేలాల్సి ఉంది. కాబట్టి అసలు ఏం జరిగింది? వరకట్న వేధింపులో దీని వెనక కారణమా, లేదంటే ఇంకా ఏమైనా పరిస్థితులు ఉన్నాయా? వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడిన దాని ప్రకారం అయితే వరకట్న వేధింపులని 100కి 99% అయితే క్లారిటీ వస్తుంది. కాబట్టి ఇంకా దీని గురించి విచారించి పోలీసులే ఆఖరి నిర్ణయం ఏంటో చెప్పాలి. సో మనం అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాం. బట్ ఎవ్వరు కూడా తొందరపడి మీకు ఇబ్బందిగా ఉన్నా అక్కడ నుంచి వచ్చేసేయండి, అంతే. అంతకు మించి మీరు వాళ్ళని ఏదైనా అటాక్ చేయడాలు, మీ మీద వాళ్ళు అటాక్ చేయడాలు, లేదంటే మీరు ప్రాణాలు తీసుకోవడాలు దయచేసి చెయ్యకండి. ఇంత చదువులు చదివిన వాళ్ళు కూడా మళ్ళీ ఇవే రిపీట్ చేస్తున్నారంటే అర్థం కావట్లేదు.